హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, jio సిమ్ని యూజ్ చేస్తున్న వాళ్ళందరికీ ఒక good news. ఆ good news గురించి మీకు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మనం యూజ్ చేస్తున్న jio సిమ్ 31/12/2016 వరకు వ్యాలిడిటీ ఉన్నింది, ఇది అందరికీ తెలుసు. కానీ కొన్ని కారణాల వల్ల jio వారు march 31, 2017 వరకు కాలం పరిమితి అంటే వ్యాలిడిటీని పొడిగించినట్లు విశ్వసనీయ సమాచారం. ఫ్రెండ్స్, ఇది అఫీషియల్గా ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు, కానీ 100% అనౌన్స్మెంట్ అనేది జరుగుతోంది. ఇక్కడ 31 march 2017 వరకు కాలపరిమితిని అంటే వ్యాలిడిటీని పెంచడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయనుకుంటాను ఫ్రెండ్స్. ఆ రీజన్స్ ఏందో మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, సెప్టెంబర్ 5 నుంచి welcome offer ద్వారా jio వారు అందరికీ ఫ్రీగా సిమ్ములు అనేది ఇష్యూ చేశారు. అప్పటి నుంచి చాలామంది ఈ jio సిమ్ములు అనేది తీస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంటే అప్పుడు ఫుల్ రష్గా ఉండింది. సో చాలామంది క్యూలో నిలబడి సిమ్ములు తీసుకుంటా ఉన్నారు. సిమ్ము తీయడానికి ఒక 5 to 10 days పడుతూ ఉన్నింది. అదేవిధంగా సిమ్ యాక్టివేషన్ జరగాలంటే దాదాపుగా 20 నుంచి ఒక నెల రోజులు పడుతూ ఉన్నింది ఫ్రెండ్స్, ఎందుకంటే అంత రష్గా ఉన్నింది. కానీ ఇప్పుడు ఆ రష్ అనేది లేదు ఫ్రెండ్స్. మీకు సిమ్ములు కొద్దిగా ఫ్రీగానే దొరుకుతున్నాయి. అదేవిధంగా మీకు చాలా త్వరగా యాక్టివేషన్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే 2 లేదా 5 గంటల లోపల మీ jio సిమ్ అనేది యాక్టివేషన్ అయిపోతుంది, మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చాలామంది అక్టోబర్ అంటే ఈ నెల 25వ తేదీ నుంచి కొద్దిగా ఎక్కువగా సిమ్ములు తీయడానికి ముందుకు వస్తున్నారు. ఇక్కడ చూడండి, జియోని 28 డేస్లో 10 మిలియన్స్ పీపుల్స్ అంటే 10 మిలియన్స్ పీపుల్స్ ఈ సిమ్ములను పర్చేస్ చేశారు. ఇక్కడ వీళ్ళ టార్గెట్ వచ్చేసి 10 క్రోర్స్ వినియోగదారులను వీళ్ళు వాళ్ళ నెట్వర్క్ వైపుకి తిప్పించుకోవాలన్నది వీళ్ళ టార్గెట్. కానీ ఇప్పుడుకి కొద్దిగా తక్కువే ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నవంబర్ డిసెంబర్ ఈ 2 నెలల్లో వీళ్ళు టార్గెట్ని రీచ్ కాలేరు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే సమయాన్ని పెంచుతున్నారు. అంటే ఇంకా 90 డేస్ వరకు మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఈ ఎక్స్టెండ్ చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళ టార్గెట్ని ఖచ్చితంగా వాళ్ళు రీచ్ అనేది అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, పిఐసి అనేది ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. అంటే పాయింట్ ఆఫ్ interconnection అనమాట. మీరు reliance నుంచి ఏరే నెట్వర్క్కి ఫోన్ చేసినట్లయితే మీకు కాల్స్ అనేది కనెక్ట్ అవ్వట్లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అంతా చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి ప్రాబ్లం లేకుండా పూర్తిగా ఫ్రీగా అన్లిమిటెడ్గా కాల్స్ చేసుకునే సదుపాయము reliance jio వారు కల్పించాలనేది వాళ్ళది ముఖ్య ఉద్దేశము. ఈ విధంగా మీరు అన్లిమిటెడ్గా కాల్స్ని చేయడం వల్ల మీరు ఈ jio సిమ్ వైపున ఆకర్షించబడతారు. సో మీరు వేరే నెట్వర్క్లో ఉన్నా కూడా మీరు ఈ jio సిమ్కి పోర్టబిలిటీ చేసుకొని రావాలి. వాళ్ళు 10 కోట్ల వినియోగదారులను వాళ్ళు వాళ్ళ నెట్వర్క్ వైపు తిప్పించుకోవాలనేసి వాళ్ళ టార్గెట్ ఫ్రెండ్స్. సో ఇలాంటి కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు march 31, 2017 వరకు వ్యాలిడిటీని పొడిగించినట్లు విశ్వసనీయ సమాచారం ఫ్రెండ్స్. ఇది 100% కరెక్ట్ news ఫ్రెండ్స్. కావాలంటే చూడండి, అఫీషియల్గా త్వరలోనే jio వారు అఫీషియల్గా ఈ అనౌన్స్మెంట్ అనేది చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.